గ్రామంలో లేని వ్యక్తిపై అక్రమంగా కేసులు బనాయించి కక్ష సాధింపులకు దిగుతున్నారని గ్రామస్తులు ముక్త కంఠంతో మీడియాను ఆశ్రయించిన ఘటన చిత్తూరు జిల్లాలో చోటు చేసుకుంది. చిత్తూరు జిల్లా కుప్పం మండలం రాగిమానుమిట్ట గ్రామానికి చెందిన ప్రజలు మీడియాను ఆశ్రయించి తమ గోడు వెళ్లబోసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామంలో నీటి సమస్యతో జరిగిన ఘర్షణ సమయంలో ఊరిలో లేని అఖ్తర్ అనే వ్యక్తిపై అక్రమ కేసు పెట్టారని, గత ఇరవై రోజులుగా ఊరిలో లేని అఖ్తర్పై కేసు పెట్టడం ఏమిటని ప్రశ్నించారు. కొంతమంది కక్షపూరితంగా వ్యవహరిస్తూ అఖ్తర్ కుటుంబ సభ్యులను ఆవేదనకు గురి చేస్తున్నారని, అక్రమ కేసులు పెట్టి వేధింపులకు గురి చేస్తున్నారని మండిపడ్డారు. ఈ విషయమై ఉన్నత అధికారులకు స్పందించి న్యాయం చేయాలని గ్రామస్తులు డిమాండ్ చేశారు. అఖ్తర్కు మద్దతుగా నినాదాలు చేస్తూ అఖ్తర్కు న్యాయం చేయాలని గ్రామస్తులు కోరారు.
మంచోడు ఆయనకి ఏమైనా చేయాలంటే న్యాయం చేయండి, న్యాయం చేయాలా, న్యాయం చేయాలా అంతే.
చాలా మంచోడు, మీరు పెద్ద మనుషులంతా న్యాయం చేయాలా కోరుకొని ఉంటాము.
ఊరికే తిరిగా రావాలా, కేసు పెట్టకుండా ఉండాలా, ఊరికే కేసు పెట్టకూడదు, ఏం న్యాయం లేకుండా పోయి కేసు పెట్ట
ఊరికే కేసులు పెట్టకూడదు, న్యాయం చేయండి ఊర్లో.
ఏమైనా సాక్ష్యం ఉంటే ఎత్తుకుని వచ్చి పెట్టుకోండి, కావాల్సి ఉంటే సాక్ష్యం ఉందా ఏమైనా ఏమైనా ఆధారం ఉంటే చెప్పండి.
ఊరికే ఏముందో చెప్పి కేసు పెట్టకూడదు.
అతనన్నా చాలా మంచోడు.
సార్, మేము రాగమాన్ మిట్లో నుంచి మాట్లాడుతాం సార్. మా వీధిలో నీళ్ళకి కొంచెం చాలా కష్టం ఉంది. ఆడ పైకి అత్తరన్న నీళ్ళంతా తెచ్చి వాళ్ళే వదిలినారు ముందుగా. ఇప్పుడు వాళ్ళు గేట్ వాళ్ళు ఇటు డౌన్కి వెళ్తాయి నీళ్ళన్నీ గేట్ వాళ్ళు పెట్టినందుకు అఖ్తర్ అని పెన్నాము, అంజద్ అని పెన్నాము, వాళ్ళు గొడవలు పెట్టుకున్నారు. అంతే సార్, ఇంకేం లేదు. అఖ్తర్ అన్న వాళ్ళంతా ఎవరు లేరు.
कैसे रोज भी लड़की से थोड़ा बोलला
డైలీ మాకు అంటే వాళ్ళే కొంచెం తొందర పెడతారు సార్. కొళాయిలంతా తీసి గేట్ వాళ్ళు ఆఫ్ చేయండి అని చెప్పి వాళ్ళే ఎక్కువగా కొంచెం దౌర్జన్యం చేసిన వాళ్ళు.
వాడికి మంచం రావాలా ఎవరికి.
వాళ్ళంటే వాళ్ళు ఆల్రెడీ ట్యాంక్ కింద రోడ్ దగ్గర నీళ్ళు ట్యాప్ కూడా పెట్టుకున్నారు. అయినా వాళ్ళు వాళ్ళ ఇంటి దగ్గరికే రావాలని మమ్మల్ని అందరినీ దౌర్జన్యం చేస్తారు వాళ్ళు. అంతే సార్, ఇంకేం లేదు. నీళ్ళ గురించి ఆఫ్ కర్ తీసో చాలు.
రాగమన్మిట్ట చక్నాథం పోస్టు రాంగట్పల్లి పంచాయతీ. మా ఊళ్ళో వచ్చి నీ నీళ్ళ కోసం చాలా జగడాలు వేస్తుంది. మా ఊళ్ళో నీళ్ళు లేని కోసం అతను ఫస్ట్ నీళ్ళు రాసు రావాలని అందరి ఇది చేస్తున్నారు. కానీ ఇప్పుడు నీళ్ళు లేకుండా చేసేదానికి నజ్మా వాడు అది గేట్ వాళ్ళు వేసి ఇది చేస్తారు. ఆ రోజు అత్తరున్నా కూడా లేదు, వాడు పెళ్ళామే మట్టుమే ఎందుకు మీరు మా ఇల్లుకి వద్దు, ఆ అత్తరన్న ఇల్లుకు పోవద్దు నీళ్ళు అని చాలా కష్టం చేసి ఇది చేసి చేసే పనికి అది ఆఫ్ చేసి గేట్ వాళ్ళు పడతా ఉన్నారు. కానీ ఆ రోజు అత్తరుకున్నా లేదు, ఏం లేదు. ఊరికే అది నీళ్ళ కోసం జగడాలకి ఏమేమో చెప్పి ఏమేమో వేసి వాళ్ళ మీద ఇది చేస్తూ ఉన్నారు. పాపం అర్థం లేదు, వాళ్ళు ఫస్ట్ అంతా బాగానే చేస్తున్నారు, వీళ్ళకంతా నీళ్ళకు లేదు కానీ వాళ్ళంతా ఇది చేస్తున్నారు అంతే. నీళ్ళ కోసం అంతా చేసి వీటి మీద ఊరికేని అందరూ పార్టీ వీళ్ళు చేసి కేసు తప్పుగా ఏమోనో అనుకున్నారు, ఏమేమో వేసి వాళ్ళ మీద వీడు రాకుండా ఉండాలని చేస్తూ ఉన్నారు అంతే. అంతా అంతా కలిపి ఒక్కొక్క మాట చేసి చేసి కలిపి కలిపి ఎక్కువగా చేస్తూ ఉన్నారు. ఏం లేదు, ఆ రోజు అతనన్నా కూడా లేదు. ర్యాలీ చేసి ఎప్పుడు ర్యాలీ చేశారో ఆ రోజే కేసు అని వాడు ఎక్కడో వెళ్ళిపోయినారు, ఇంటికి కూడా లేదు, ఊళ్ళే లేదు వాడు. నేను అందరూ కూడా అడిగి చూడండి, నీళ్ళ కోసమే జగడ అత్తరు పెళ్ళాము అంజద్ పెళ్ళాము వేస్తున్నారు, కానీ అక్కడే వాళ్ళే గేట్ వాళ్ళకు కొట్టి అంజద్ పెళ్ళాము నేను వీళ్ళ మీద కేసు ఇవ్వాలా ఏమంటే ఊరికి ఫస్ట్లో కేసు ఉంది కదా అది ఎక్కువగా ఆవాలా అని చేస్తారు అంతే. ఎక్కువగా అయ్యి కేసు అందరికీ అంద ఇంటికే రావ రాలేకుండా చేస్తున్నాము అని చేసి ఇది ఇట్లా చేస్తున్నారు. వాళ్ళకి ఫస్ట్లో ఈ ఇది ఏమో ఎప్పుడు ఇది వైట్ చేసి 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 ఇప్పుడు ఈ పార్టీ వచ్చింది కదా, దీనికి వైసీపీ పార్టీ మీద ఎత్తి వేసి ఇది చేసినారు. ఫస్ట్లో అంతా పార్టీ కోసమే, ఏం లేదు, పార్టీకి మాకు ఏం సంబంధం లేదు, అందరి పార్టీ మాదే, అందరూ మాకు కావాలా. ఇదే వేణు నుంచి పార్టీ కోసం ఇట్లంతా చేస్తూ ఉన్నారు. పార్టీ ఉంది, ఈ పార్టీలో మనం చేస్తేనే వీళ్ళకి ఆపాలా, వీడు ముందుకు రాకుండా అని చేసేయాలా అని వీడు పార్టీ కోసమే ఇదంతా చేసి ఊరికేనే పార్టీ కేసు మాకు రేప్ చేసిందంతా ఏం ఆధారం ఉంది, రేప్ చేసేది జగడాలు వేసింది ఏం ఆధారం ఉంది?
సార్, నేను రాగమన్ మిట్టర్ మాట్లాడుతాను, ఫరీద్ నా పేరు. ఈ అత్తరు వచ్చేసి మీటింగ్ జరిగాను కాబట్టి కుప్పం బస్ స్టాండ్ చేశారు. వాడు పోయి ఇరవై ఐదు దినాలు అవుతా ఉంది, కానీ వాడు ఊరికి రాలేదు సార్. ఊరికని అది నీళ్ళ గురించి ఆడవాళ్ళు జగడా చేసుకునేది, దాని గురించి ఊరికని కేసు పెట్టేసి కూడా సార్. కానీ వాడు ఉండింది కాబట్టి నీళ్ళు కానీ ఏమైనా చిన్న పనులు కానీ పెద్ద పనులు కానీ వాడు చేస్తాడు సార్. మాకు ఊరికైనా ఇది వాళ్ళు వాళ్ళు చేసుకొని మీటింగ్ చేసుకొని ఏం చేస్తున్నారు సార్. పాపం చాలా మంచివాడు సార్. సార్.